కాంగ్రెస్ ప్రభుత్వం అర్హులైన ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ చేస్తుందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ స్పష్టం చేశారు. 30 లక్షల కుటుంబాలకు 31,000 కోట్లు ఖర్చు పెడుతున్నామని తెలిపారు. ప్రోటోకాల్ విషయంలో కేటీఆర్ ఆవేదన చూస్తే జాలి వేస్తుందని ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ హయాంలో గవర్నర్ రేవంత్, సీతక్క, కోమటిరెడ్డి లాంటి వాళ్లకి ప్రోటోకాల్ ఇవ్వనప్పుడు కేటీఆర్ ఎందుకు మాట్లాడలేదని నిలదీశారు. కాంగ్రెస్ లో పార్టీలో చేరిన 10 మంది ఎమ్మెల్యేలు వారి ఇష్ట ప్రకారమే వచ్చారంటూ ఆది శ్రీనివాస్తో మా ప్రతినిధి రాజు ఫేస్ టు ఫేస్.
రైతు రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం విధి విధానాలను ఖరారు చేసింది. ఆగస్టు 15వ తారీఖు లోపు రుణమాఫీని పక్కాగా 2 లక్షల రూపాయలను అమలు చేస్తామంటున్నాం. ఒకవైపు బీఆర్ఎస్ కౌంటర్ చేస్తూ కూడా వడపోత కార్యక్రమం ప్రభుత్వం మొదలుపెట్టింది. పూర్తి స్థాయిలో రైతులకు ఇచ్చేందుకు వెనకాడుతూ ఉంది, నిధుల కొరత ప్రభుత్వాన్ని వెంటాడుతూ ఉంటుందంటూ కూడా కౌంటర్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనతో పాటు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్, ఏం చెప్తారు దీనికి? ప్రధానంగా కౌంటర్ చేస్తూ ఉన్నారు, ఈ వడపోత కార్యక్రమం పెడతా ఉంది, రేషన్ కార్డులు ఇతర ఇతర ప్రాతిపదికన అంటూ కూడా.
వడపోత కార్యక్రమం లేనే లేదు. కుటుంబాల ప్రాతిపదికన 2 లక్షల రైతు రుణమాఫీ చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాం. ఇప్పటికి వ్యవసాయ శాఖ అధికారుల ద్వారా వచ్చినటువంటిది 30 లక్షల కుటుంబాలకు ఏకకాలంలో 2 లక్షల లోపు రుణమాఫీ చేయాలని చెప్పి తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా 31,000 కోట్లు వస్తున్నాయి. దానికి ఇవ్వడానికి ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. మంత్రివర్గంలో కూడా తీర్మానం పూర్తయింది. ఇవ్వడానికి మేము సిద్ధమైన తరుణంలో గత ప్రభుత్వం మాదిరిగానే ఇప్పుడు కూడా నియమాలను పెడుతూ కుటుంబాలకు చేరవేసే క్రమంలో తెలుపు రేషన్ కార్డు అనేటువంటి మాట మాట్లాడినట్టు సందర్భాన్ని తప్పుపట్టే విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ ఈ 10 సంవత్సరాలలో వాళ్ళు రేషన్ కార్డు ఇచ్చుంటే అసలు ఈ ప్రశ్న ఉత్పన్నమయ్యేది కాదు. ఆ 10 సంవత్సరాలు తెలుపు రేషన్ కార్డు కానీ ఇతర రేషన్ కార్డులు ఇవ్వని పాపం ఈరోజు మీ బీఆర్ఎస్ పార్టీది కాదా అని అంటున్నా. అయినా అర్హులైన వారికి తెలుపు రేషన్ కార్డు లేకున్నప్పుడు కూడా సంబంధిత వ్యవసాయ శాఖ అధికారి దగ్గరికి వెళ్తే ఎంఆర్ఓ గారి ద్వారా వారికి ఉన్నటువంటి భూసేకరణ భూమి లెక్క ప్రకారం వారికి కూడా ఆ కుటుంబానికి యూనిట్గా తీసుకొని వారికి కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంది. మా ఆల్రెడీ తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా చెప్పడం జరిగింది, మా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. ఈరోజు వీళ్ళు కోడిగుడ్డు పైన ఈకలు వీకేటువంటి కార్యక్రమం చేస్తున్నారు తప్ప మరోటి కాదు. వాళ్ళ హయాంలో 2014 16,000 కోట్లే రుణమాఫీ చేశారు. 2018లో 14,000 కోట్ల రుణమాఫీ చేశారు. ఆఖరికి 2018 2023 ప్రభుత్వం దిగిపోయే క్రమంలో ఇంకా ఇంచుమించు 12 లక్షల మంది రైతులకు 8,000 పైచిలు కోట్లు ఎగ్గొట్టినటువంటి మీరా ఈరోజు మా గురించి మాట్లాడదని చెప్పి అనమాట. ఈరోజు రైతు రాజు చేయడానికి, రైతును అభివృద్ధిలోకి తీసుకురావడానికి కోసం ఈ ప్రభుత్వం ఖచ్చితమైనటువంటి నియమ నిబద్ధతలు ఉంది. మాట ఇచ్చినాం, ఇచ్చి తీరుతామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
రైట్, ఇదిలా ఉంటే ఒకవైపు ఎమ్మెల్యే ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు ప్రోటోకాల్ కల్పించడం లేదు. అలాగే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల విషయంలో కూడా సుప్రీంకోర్టు మెట్లెక్కుతామంటూ కూడా చెప్తా ఉన్నారు.
ఇప్పుడు ఇదివరకు ప్రెస్ మీట్లో నేను చెప్పడం జరిగింది.
వారు 10 సంవత్సరాలు అధికారులు ఉన్నప్పుడు ప్రోటోకాల్ ఉల్లంఘించి ఆనాడు రాజ్భవన్కు వెళ్ళని వీళ్ళు, ఈ ముఖ్యమంత్రి గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా వెళ్ళనీయకుండా ఆనాడు సచివాలయానికి మా మల్కాజ్గిరి గారు ఎంపీ, ప్రస్తుత ముఖ్యమంత్రి గారు వెళ్తే రానియని వీళ్ళు, సీతక్క గారు వెళ్తే వెళ్ళనివ్వని వీళ్ళు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కూడా రానివ్వని వీళ్ళు, వీళ్ళ ప్రోటోకాల్ గురించి మాట్లాడేది. తమిళసై మహిళా తల్లి గవర్నర్గా యాదగిరిగుట్టకు వెళ్తే ప్రోటోకాల్లో ఆ ఐఏఎస్ అధికారి స్వాగతం చెప్పాలి, చెప్పలే. గవర్నర్ గారు ఇక్కడికి వెళ్తే అంటే హెలికాప్టర్ ఇవ్వాలి, తను రైల్లో ప్రయాణం చేసిన సందర్భం. వీళ్ళ ప్రోటోకాల్ గురించి మాట్లాడేది. ఈరోజు ప్రోటోకాల్ను తొంగలో తొక్కి అసలు బిఎస్ సమావేశాలు కూడా ప్రతిపక్ష ఎమ్మెల్యేలు పిల్లలు వేరు. ఈరోజు ప్రోటోకాల్ గురించి ఏదో గొప్ప పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. ఎక్కడైనా అలాంటి ఇబ్బందులు ఉంటే తప్పనిసరిగా ప్రభుత్వం సరిచేస్తుంది, అందరి గౌరవం కాపాడేటువంటి కార్యక్రమం తీసుకుంటుంది చెప్పి సందర్భం తెలియజేస్తా ఉన్నాను.
ప్రభుత్వం పెద్ద ఎత్తున గత ప్రభుత్వంలో విద్యుత్ అటు యాదాద్రి థర్మల్ ప్లాంట్ కావచ్చు, భద్రాద్రి థర్మల్ ప్లాంట్లో అవకతవకలు జరిగాయంటూ కూడా ఆరోపిస్తూ ఒక కమిషన్ వేసింది, విద్యుత్ కమిషన్ నరసింహారెడ్డి చైర్మన్గా ఉంటూ. అయితే ఇప్పుడు సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది ప్రభుత్వానికి. ఆ నరసింహారెడ్డిని కూడా మార్చాలంటూ కూడా చెప్పడం అనేది జరిగింది. ఎట్లా చూస్తారు సార్ దీన్ని ఓవరాల్గా?
నేను మీ ప్రెస్ మీట్లో ఉన్నప్పుడే ఆ వార్త చెప్తా ఉన్నారు. నేను దానికి సంబంధించినటువంటి కొటేషన్ అంటే మా అడ్వకేట్లు ఏం మాట్లాడినారు, అటు అడ్వకేట్లు ఏం మాట్లాడారు, సుప్రీంకోర్టు కూడా ఏమి వ్యాఖ్యలు చేసింది. తప్పనిసరి సుప్రీంకోర్టు చెప్పిందంటే దానికి గౌరవం ఇవ్వాల్సిందే, కోర్టు చెప్పిన విధంగా నడుచుకోవాల్సిందే. ఈ ప్రభుత్వం తప్పనిసరిగా దానికి అనుగుణంగా ఉంటుందని చెప్పి నేను భావిస్తున్నాను.
Right, okay, thank you so much. ఇది ఓవరాల్గా ఆది శ్రీనివాస్ గారు చెప్తున్న మాట. ప్రధానంగా రుణమాఫీ విషయంలో ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. దాదాపు 31,000 కోట్ల రూపాయలను ప్రభుత్వం విడుదల చేసేందుకు కూడా సిద్ధమవుతా ఉంది. దానికి సంబంధించి విధి విధానాలను రూపొందించాం. రేషన్ కార్డులకు సంబంధించి కూడా లేనటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో స్థానికంగా ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్కు వెళ్ళి ఆ వివరాలను అందజేస్తే సరిపోతుందంటే అటువంటి వ్యాఖ్యలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ జానకిరెడ్డితో రాజు, స్వతంత్ర టీవీ, హైదరాబాద్.